ఒక అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఉంటుండేవి. అయితే ఆ అడవిలోకి ఒకరోజు ఎక్కడి నుండో ఒక చిరుతపులి వస్తుంది. అప్పటి నుండి అది జంతువులను వేటాడి చంపుతూ ఉండేది. అలా ప్రతిరోజు ఏదో ఒక జంతువు ఆ చిరుతపులికి బలవుతూ ఉండేది. ఒకరోజు జంతువులన్నీ మాట్లాడుకుని అడవికి రాజైన సింహం దగ్గరికి వెళతాయి. అప్పుడు అవి సింహంతో
మహారాజా, ఎక్కడి నుండో ఒక చిరుతపులి వచ్చింది. ఇప్పటికే మా స్నేహితులను చాలా మందిని చంపింది. మేము ప్రతిక్షణం ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్నాము. మీరే మమ్మల్ని రక్షించాలి.
అని వేడుకుంటాయి. అప్పుడు ఆ సింహం
అయ్యో, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నాకు కూడా మిమ్మల్ని కాపాడాలనే ఉంది. కానీ నాకు వృద్ధాప్యం కారణంగా నేను ఇదివరకట్లా మృగాలను ఎదిరించలేకపోతున్నాను. ఎదిరించినా వాటితో గెలవలేకపోతున్నాను. నన్ను క్షమించండి. నేను మీకేమీ సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాను.
అని అనేసరికి జంతువులన్నీ దిగులుగా తిరిగి వస్తుంటాయి. అప్పుడు వాటికి ఒక ఏనుగు ఎదురొస్తుంది. అది జంతువులను చూడగానే
ఏమిటి అందరూ అలా ఉన్నారు?
అని అడుగుతుంది. అప్పుడు అవి ఆ ఏనుగుతో తమకొచ్చిన కష్టాన్ని చెప్పుకుంటాయి.
అయ్యో అలాగా, పెద్ద కష్టమే వచ్చింది కదా. సరే, ఈ సమస్యకు నేను పరిష్కారం చూపిస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి.
అని చెప్పి మరుసటి రోజు ఆ ఏనుగు చిరుతపులి దగ్గరికి వస్తుంది. తర్వాత అది చిరుతపులితో
నువ్వేనా మా అడవిలో ఉన్న జంతువులను వేటాడి చంపేది?
అని అడగగానే చిరుత
ఏం అనుమానమా? నాకు కాక అంత ధైర్యం ఎవరికుంది? నేనే జంతువులన్నింటినీ వేటాడి చంపేది.
అని గర్వంగా చెప్తుంది. అప్పుడు ఆ ఏనుగు
నీ ప్రతాపం చిన్న చిన్న జంతువుల మీద కాదు. నీకు చేతనైతే ఇక్కడ దగ్గరలో ఒక చెరువు ఉంది. ఆ చెరువులో నీలాంటి ఒక చిరుత పులి ఉంది. అది నీకంటే బలమైనది. నీకు చేతనైతే దాన్ని చంపు చూద్దాం.
అని సవాలు విసురుతుంది. దానికి ఆ చిరుత
ఏమిటి, నాలాంటిది ఇంకొకటి ఉందా? అది నా మీద పోటీపడి గెలుస్తుందా? ఇప్పుడే దాని సంగతి చెప్తాను.
అని చెరువు దగ్గరకు వచ్చి నీటిలోకి చూసేసరికి నీటిలో దానికి దాని నీడ కనిపిస్తుంది. అది చూసిన చిరుత నీటిలో మరొక చిరుతపులి ఉందనుకుని గాండ్రిస్తుంది. అది ఏం చేస్తే నీటిలో ఉన్న పులి కూడా అదే చేస్తుండటంతో
ఏయ్, నీకెంత ధైర్యం, నన్నే ఎదిరిస్తావా?
అని నీటిలోకి దూకేసరికి అప్పుడే నీటి లోపల ఉన్న రెండు మొసళ్ళు ఒక్కసారిగా బయటకు వచ్చి చిరుతపులిని చెరోవైపు కాళ్ళు పట్టుకుని చెరువులోకి లాక్కుని వెళ్ళి చంపేస్తాయి. తరువాత ఏనుగు మొసళ్ళ దగ్గరకు వచ్చి తను చెప్పినట్లు చేసినందుకు మొసళ్లకు కృతజ్ఞతలు చెబుతుంది. అప్పుడు ఆ మొసళ్ళు, అలా అనకు గజేంద్ర, నువ్వు చాలా మంచివాడివి, అడవిలో అందరికీ సహాయం చేస్తూ ఉంటావు, నువ్వంటే మాకు చాలా గౌరవం, అందుకే నువ్వు చెప్పినట్లుగా చేశాం అని అంటాయి. తరువాత ఈ విషయం మొత్తం తెలుసుకున్న సింహం జంతువులతో పాటు ఏనుగును కూడా పిలిపించి
శబాస్ గజేంద్ర, శక్తితో చేయలేని పని నువ్వు యుక్తితో చేశావు. ఈ అడవికి నీలాంటి తెలివైన రాజే అవసరం. ఈ అడవిని పాలించే ఓపిక, శక్తి నాకు లేవు. ఇక నుండి నిన్నే ఈ అడవికి రాజుగా నియమిస్తున్నాను. ఇప్పటి నుండి ఈ అడవి బాధ్యత అంతా నీదే.
అని అంటుంది. మంచితనమున్న ఏనుగు అడవికి రాజు అవటంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషిస్తాయి.
చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.